పరిశుద్ధ గ్రంథములోని పంతొమ్మిదవ పుస్తకమైన పాత నిబంధన గ్రంథము నుండి కీర్తనల గ్రంథము ప్రారంభము. కీర్తనల గ్రంథములో ఉన్న నూట యాభై అధ్యాయములలో మొదటి అధ్యాయము, అందులో ఉన్న ఆరు వచనములు. ప్రథమ స్కందము. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టువలే ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులును నీతిమంతుల సభలో పాపులును నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఇంతటితో కీర్తనల గ్రంథములోని ఒకటవ అధ్యాయంలో ఉన్న ఆరు వచనములు పూర్తి చేయబడినవి.